అందరికీ నమస్కారం. I'm Dr.Murthy. మీ కళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ చూపు బాగా ఉండాలి అంటే మీరేం చేయాలి? నా వయసు 73 సంవత్సరాలు. నేను ఇవాళకి కళ్ళజోడు లేకుండా చదవగలను, రాయగలను. దానికి కారణం ఏంటి? నాకు తెలియకుండా నాకు ఒక హ్యాబిట్ వచ్చింది. ఆ హ్యాబిట్ ఏంటో నేను తర్వాత చెప్తాను. హ్యాబిట్ చెప్పకపోయే ముందు నా కంటికి ఏం జరిగింది? ఒకసారి నా కంటిలో పుల్లగుచ్చుకుంది. ఇంకొకసారి నా కళ్ళల్లో ప్రయోగాలు చేస్తుంటే యాసిడ్ పడింది, సల్ఫ్యూరిక్ యాసిడ్. మరి ఏం చేసావు? ఎమ్మటే నాకు తెలియదు, ఇంట్లో చెప్తే కొడతారని ఎమ్మటే, బహుశా ఇది 1965 అనుకుంటాను, 64, 65లో జరిగి ఉంటుంది ఈ సంఘటన. కళ్ళల్లో యాసిడ్ పడంగానే ఏం చేశానంటే ముందు కళ్ళు శుభ్రంగా పంపు దగ్గరికి వెళ్ళి నీళ్లు కొట్టేసి ఎడాపెడా కళ్ళు కడుక్కున్నాను. ఆ కడుక్కున్న తర్వాత చూసుకుంటే చొక్కా అంతా కాలిపోయింది, కానీ కళ్ళు మాత్రం బాగానే ఉన్నాయి. మొహం మీద మాత్రం అక్కడక్కడ మచ్చలు వచ్చినాయి. ఆ యాసిడ్ దెబ్బకి కాలిపోయి, సల్ఫ్యూరిక్ యాసిడ్ దెబ్బకి కాలిపోయి. నాకు తెలియకుండానే నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉండేది. ఏంటి అలవాటు అంటే, ఇదిగో ఈ జగ్గు ఉంది కదా, ఈ జగ్గు నిండా చల్లని ట్యాప్ వాటర్ తీసుకొని కళ్ళు తెరుచుకొని ఈ ట్యాప్ వాటర్ ఇలా పోసి కళ్ళముడ కళ్ళు కడుక్కునేవాడిని. Rinse the eyes with cold tap water. అంటే చల్లని ఫ్రిడ్జ్లో వాటర్ కాదు, మామూలు ట్యాప్ వాటర్తోనే, చల్లని ట్యాప్ వాటర్తో లేదు పంపు నీళ్ళతో ఇలా కళ్ళల్లోకి కొట్టుకుంటూ కనీసం 2 జగ్గులతో అయినా సరే నేను కళ్ళు కడుక్కునేవాడిని. అలా నేను రోజు కళ్ళు కడుక్కోవటం మూలకంగా నా కళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా ఇవాల్టి వరకు కూడా నాకు ఎలాంటి సైట్ ప్రాబ్లము లేదు. I can see well. Thank you very much. Jai Hind.